అమెరికా ఎన్నికల్లో నేను ఎప్స్టీన్ యొక్క సెక్స్ కుంభకోణానికి సంబంధించిన ఫైల్స్ బయట పెడతాను, బయట పెట్టి వాళ్ళందరికీ దోషులందరికీ శిక్ష పడేలా చేస్తాను అన్నాడు కదా. ఆ తర్వాత గెలిచిన తర్వాత దీని గురించి పక్కన పడేస్తే, మరి మీరు దీని గురించి వాగ్దానం చేశారు కదా, మరి ఈ సెక్స్ కుంభకోణం గురించి ఎందుకు బయటికి తీయడం లేదు, ఆ ఫైల్స్ ఎక్కడ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా తవ్వి తీయండి అని డిమాండ్ పెరిగింది అధికారుల నుంచి, ప్రజల నుంచి. వాళ్ళు ఎక్కడలా కాదు కదా, అక్కడ ఎడ్యుకేషన్ పర్సన్స్, పైగా వాగ్దానాలు ఏదైనా చేస్తే ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. అయితే అమెరికాలో ఇప్పుడు ట్రంప్ చేసినటువంటి ఈ యొక్క ప్రచారంతో ముందు నుయ్యి వెనక్కి గొయ్యి అయిపోయింది. తీయకపోతే ఒక బాధ, తీస్తే మరొక బాధ. ట్రంప్కి తెలుసు కదా ఆ సెక్స్ కుంభకోణంలో తనున్నాడని. ఈ ఎప్స్టీన్తో తన రెండో పెళ్లిలో ఉన్నాడు, అంతకుముందు కూడా ఉన్నాడు. 1993లో ట్రంప్కి రెండోసారి పెళ్లి జరిగినప్పుడు కూడా ఆ వీడియో కూడా ఇప్పుడు బయటపడింది. దీన్ని కూడా CNN అయితే బయటికి తీస్తుంది, ఈ వీడియోలు తీస్తుంది. అంతేకాకుండా ఎప్స్టీన్కి తన 50వ పుట్టినరోజుకి ఇతడు బర్త్డే గిఫ్ట్గా ఒక లేఖ కూడా పంపించాడు, రోజుకు ఒక రహస్యం అంటూ. అలాగే ట్రంప్ బర్త్డేకి కూడా ఎప్స్టీన్ కూడా ఒక లేఖ పంపించాడు. ఇవి కూడా ఇప్పుడు బయటికి తీస్తుంది CNN. వీటితో పాటు వీళ్ళు న్యూయార్క్ అలాగే ఫామ్ బీచ్ల్లో వీళ్ళు తిరిగినటువంటి తిరుగుళ్ళు అవన్నీ కూడా ఇప్పుడు CNN పత్రిక అయితే బయటికి తీస్తుంది. ఇవన్నీ కూడా ఆధారాలతో సహా బయటపడ్డాయి. అంతేకాకుండా వీళ్ళు అంటే చూడండి, అధ్యక్షులు, అమెరికా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, అక్కడ ఉన్నటువంటి సెనేటర్లు, అలాగే రాజకుమారులు, కుబేరులు అంటే డబ్బున్నోళ్ళు, వీళ్ళందరూ కలిసి కేవలం 13, 14, 15 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అమ్మాయిలతో వీళ్ళు లైంగిక వాంఛలు తీర్చుకున్నారు. స్కూల్ పిల్లలతోటి వీళ్ళందరూ కూడా చేశారు. ఇటు ట్రంప్ గాడు అయితే విపరీతంగా, అంటే మొన్న ఒక లెటర్ బయటపడింది, నిన్నేమొచ్చేసి మరియం అనే ఒక ఆర్టిస్ట్ కూడా అంటే కళాకారిని కూడా బయటపడింది కదా. ట్రంప్ ఆ రోజు నన్ను భయంకరంగా చూశాడు, నన్ను ఎప్స్టీన్ తన యొక్క కార్యాలయానికి పిలిపిస్తే న్యూయార్క్లో అక్కడికి నేను వెళ్తే ట్రంప్ నన్ను భయంకరంగా చూశాడు, నా తొడలు కూడా చూశాడు. అప్పుడు ఎప్స్టీన్ చూసి అది నీకు, ఆమె నీ కోసం కాదు ట్రంప్, వేరే వాళ్ళ కోసం, నీ కోసం ఇంకొక అమ్మాయి వస్తుందని కూడా అన్నాడు అని చెప్పింది. అంటే ఇది కూడా ఆధారమే కదా. ఈ రోజు మళ్ళీ మరొక వీడియో వచ్చింది. ట్రంప్ 1993లో రెండోసారి పెళ్లి చేసుకున్నప్పుడు ఆ వీడియోలో ఎప్స్టీన్ కూడా ఉన్నాడు. ఇప్పుడు అది ట్విట్టర్లో అంటే ఎక్స్లో చాలా వైరల్ అవుతుంది ఆ వీడియో. ఆ వీడియో మీకు కూడా చూపిస్తాను.
సరే, మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ ఈ వీడియోలో ఏమొచ్చేసి ట్రంప్ యొక్క బండారం బయటపడింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నాడు, అటు ముందుకు వెళ్ళలేకపోతున్నాడు, వెనక్కి రాలేకపోతున్నాడు. ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వస్తే గొయ్యి. ఇప్పుడు ఆ యొక్క ఫైల్ గురించి బయట పెడితే ట్రంప్ అందులో ఉన్నాడు. అంటే చిన్న చిన్న పిల్లల్ని వీళ్ళు సెక్స్ చేశారు. అంటే ఎంత దారుణమో చూడండి. దీని గురించి ఎప్స్టీన్ లోహిత ఎక్స్ప్రెస్ అనే ఒక విమానాన్ని వాడాడని చెప్పాం కదా. ఇది అనేక దీవుల్లో తిరుగుతూ అందరికీ అమ్మాయిల్ని సప్లై చేయడానికి దీన్ని ఉపయోగించారనమాట. అది కూడా స్కూల్ అమ్మాయిల్ని. వీడు మళ్ళీ ప్రపంచానికి నీతులు చెప్తాడు. అగ్రరాజ్యం అమెరికా అగ్రరాజ్యం అంటారు. మరి ఈ అధ్యక్షులందరూ కూడా ఇలాంటి పనులు చేశారనమాట. ఇది అగ్రరాజ్యం యొక్క రహస్యాలు.